అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అక్రమ నిర్మాణాల ఆరోపణలపై మదనపల్లి తహసీల్దార్ విచారణ. అక్రమాలని తేలితే ఉపేక్షించేది లేదని హెచ్చరిక. ఇంటి స్థలాలు కేటాయించి యానాది కుటుంబాలను ఆదుకోండి. రేషన్ బియ్యాన్ని కూడా కొనుక్కొని తినలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో యానాది కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేసిన సిపిఐ నాయకులు. మిథున్ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులు న్యాయస్థానంలో నిలబడవు. పైశాచిక ఆనందం కోసమే కూటమి ప్రభుత్వం జైల్లో నిర్బంధం. కొదలమడుగు బీసీ కాలనీలో భార్య గొంతు కోసి దారుణంగా హతమార్చిన భర్త. భార్యపైన అనుమానంతో గొంతు కోసి చంపినట్లు స్థానికుల సమాచారం.
ఇక డీటెయిల్స్ చూస్తే, సంచార జాతుల కొరకు ఈ నెల ముప్పైవ తేదీన తలపెట్టిన స్ఫూర్తి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. ఆదివారం మదనపల్లి పట్టణం జిల్లా బీజేపీ కార్యాలయంలో గోడ పత్రికలను ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ హాజరు కాగా cooperate cell co convener Gopal Reddy, O B C జిల్లా అధ్యక్షులు రేపనా శివప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి పులు నాగేంద్ర కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు బండి ఆనంద్, జిల్లా ఉపాధ్యక్షులు ఆకుల కృష్ణమూర్తి, పట్టణ అధ్యక్షులు మఠం కిరణ్ కుమార్, పూల నాగరాజు, ఓబీసీ రాష్ట్ర కురుముట్ల వెంకటేష్, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు Pilla Swaminayak, state councillor member Bojjappa, state minority నాయకుడు షబీర్ అహ్మద్, గుర్రంకొండ మండల అధ్యక్షులు రామాంజులు కొండయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు ముప్పై ఒకటి సంచార జాతుల విముక్తి జాతుల దినోత్సవం పురస్కరించుకొని సంచార జాతులం సదాచార వారసులం సాంస్కృతుల వారధులమనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ఈ నెల ముప్పై తేదీన విజయవాడ వెన్యూ ఫంక్షన్ హాల్ వద్ద సంచార సమాజాన్ని స్ఫూర్తి ప్రదాతలుగా తెలుపుతూ స్ఫూర్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పిలుపుతో రాష్ట్రంలో సంచార కులాల పేదలను బీజేపీ ఆహ్వానిస్తుందన్నారు. జాతీయ నాయకులు, కేంద్ర మంత్రులు అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా సంచార కులాల వృత్తులు, కళలు ప్రదర్శించటం, శోభాయాత్ర నిర్వహించడమే కాకుండా కళాకారులకు, ఉద్యమ నాయకులకు, అవార్డు గ్రహీతలకు, కళాకారులకు సత్కారాలు ఉంటాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంచార సమాజంలో వివిధ సంచార సంఘాలు, మేధావులు, నాకులు, కుల పెద్దలు, యువత, మహిళలు అందరూ స్ఫూర్తి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ ఆహ్వాన కరపత్రికను విడుదల చేశారు. ఒక పెద్ద పండుగలా విముక్త జాతుల దినోత్సవాన్ని జరుపుకునేలా స్ఫూర్తి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సంచార జాతులు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా సరైన గుర్తు గుర్తింపు రాకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇటువంటి సంచార జాతులకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా చాలామందికి Aadhaar card, PAN card, voter card, ఎటువంటి గుర్తింపు కార్డు లేకుండా వారు ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలు కూడా వారు దానికి అందకుండా వారు అనేక కష్టాలు పడుతున్న సమయంలో మన ప్రధానమంత్రి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఈ సంచార జాతులకు సంబంధించిన వారందరినీ కూడా వారిని గుర్తించి వారికి ఒక సీడ్ పథకం అనే పథకం ద్వారా కొంత డబ్బులు కూడా దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి వారి జీవనోపాధికి సంబంధించి వారి బిడ్డలు చదువు విద్య ఉన్నత విద్యకు సంబంధించి వారికి ఆర్థిక సహాయం అందించాలి అనే ఒక ఆలోచనతో ఒక పథకం అన్నది చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఈ సంచార జాతుల వాళ్ళకి వారి వివిధ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి అన్నిటి కూడా పరిష్కరించే మార్గంలో.
ఏదైతే భారత స్వాతంత్రం కోసం, ఈ యొక్క దేశ సంస్కృ సంస్కృతి సాంప్రదాయాల కోసం నిరంతరం పాటుపడినటువంటి ఏవైతే సంచార జాతులు ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి వాటి సరైనటువంటి గుర్తింపు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ప్రతి ఆగస్టు ముప్పయో తారీఖున పెద్ద కార్యక్రమం చేపడుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈ నెల ముప్పయో తారీఖున విజయవాడలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఈ దేశం పరాయి పాలనలో ఉన్నప్పుడు
అందులో భాగంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ యొక్క ఎవరైతే వెనకబడిన కులాలను సంచార జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ముప్పై ఒక్క కులాలకు గుర్తించి భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే మిగతా పార్టీల కంటే కూడా భారతీయ జనతా పార్టీ ఈ వెనకబడిన ఏదైతే కులాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ముందు ఉంటుందని చెప్పి గుర్తించు గుర్తింపు కోసము మా మాధవ్ గారు ఏం చేశారంటే ఈ నెల ముప్పై తారీఖున ఈ రాష్ట్రమంతా కూడా ఎవరైతే సంచార జాతులు ఉన్నారో అందరినీ కూడా.
కదలమడుగు బీసీ కాలనీలో జగన్నాథం కుమారుడు హరిబాబు తన భార్య ప్రియాంకను అతి దారుణంగా గొంతు కోసి హతమార్చాడు. భార్య భర్తల మధ్య గొడవలతో భార్య పైన అనుమానంతో గొంతు కోసి చంపినట్లు సమాచారం.
సమాచారం అందుకున్న బంగారుపాలెం పోలీసులు కొదలమడుగులోని బీసీ కాలనీకి చేరుకొని హత్యకు గల కారణాలు సేకరిస్తున్నారు. నిందితుడు భర్త హరి పరారీలో ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బంగారుపాలెం పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
రాజంపేట పార్లమెంటు సభ్యులు పివి మిథున్ రెడ్డి పైన పెట్టి అక్రమ కేసులు కోర్టులో నిలబడవని, పైశాచిక ఆనందం కోసం కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని, ఎన్ని రకాలుగా వేధించినా చివరికి న్యాయమే గెలుస్తుందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
ఆదివారం మదనపల్లె మున్సిపాలిటీ ఒకటవ వార్డు గంగమ్మ ఆలయంలో మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఒకటి టెంకాయలు కొట్టి ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ మంజూరు కావాలని, అక్రమ కేసుల నుండి బయటపడాలని కోరుకున్నారు. నిసార్ అహ్మద్ తో పాటు పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరయ్యేలా గంగమ్మ ఆశీస్సులు ఇవ్వాలని మొక్కుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ మాట్లాడుతూ లేని లిక్కర్ స్కామ్ సృష్టించి ఎంపీ మిథున్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం దురదృష్టకరమన్నారు. పెద్దిరెడ్డి కుటుంబానికి ప్రజల్లో ఉన్న ఆదరణను చూసి ఓర్చుకోలేక కూటమి ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. నిరంతరం ప్రజా శ్రేయస్సుకై పరితపించే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి వైసీపీ శ్రేణులు అండగా నిలుస్తున్నాయని, త్వరలోనే ఎంపీ మిథున్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎంపీ పనిచేస్తుంటే ఆయన గొంతుకు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శ్రీనివాసులు, రేపన ముని, ఎస్ రమేష్, మునిశేఖర్, రామాంజులు, మధు, అనిల్, శారదారెడ్డి, మహేష్, ముజీబ్, నారాయణరెడ్డి, ఫక్రుద్దీన్, సాదిక్, జబీవుల్లా పాల్గొన్నారు.
పట్టణంలోని అమ్మ చెరువు మిట్ట వెలుగు స్వచ్ఛంద సంస్థకు వెనుక అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని సిపిఐ నాయకులు ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆదివారం మదనపల్లి మండల తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి విచారణ నిర్వహించారు.
వెలుగు సంస్థ వెనుక భాగాన అక్రమంగా భవన నిర్మాణాలు చేస్తున్నారని, ఇందులో సొసైటీ రామచంద్ర మరియు రెవెన్యూ అధికారుల హస్తం ఉందని చేసిన ఆరోపణలపైన ఇంటి నిర్మాణ పనులు చేస్తున్న అందరికీ ఆధారాలతో తహసీల్దార్ కార్యాలయానికి రావాలని కోరారు. దీనిపై తహసీల్దార్కు నిర్మాణ పనులు చేస్తున్న వారి వద్ద ఉన్న ఆధారాలను రెవెన్యూ రికార్డులతో తహసీల్దార్ పరిశీలించారు. ఈ సందర్భంగా బాధిత లబ్ధిదారులు మాట్లాడుతూ తమకు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో పేదలుగా తమను అప్పటి రెవెన్యూ అధికారులు గుర్తించి ఇంటి పట్టాలను మంజూరు చేశారని తెలిపారు. అయితే తమకు కేటాయించిన స్థలాల్లో పెద్ద పెద్ద బండరాళ్లు ఉండటం, నిర్మాణం పనులు చేసుకోవడానికి అనువుగా లేని కారణంతో తమకు ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వలన దశల వారీగా స్థలాన్ని చదును చేసుకుని ఇప్పుడు నిర్మాణం చేపట్టడానికి పనులు మొదలు పెట్టడం జరిగిందన్నారు. తాము ఎవరికీ డబ్బులు ఇవ్వలేదని, సొసైటీ రామచంద్రకు ఇందులో ఎలాంటి సంబంధం లేదని, ఆయనకు సంబంధం లేని విషయంలో లాగడం సమంజసం కాదన్నారు. తమకు అప్పుడు రెవెన్యూ అధికారులు ఇచ్చిన ఇంటి పట్టాలు పరిశీలించిన అనంతరం తహసీల్దార్ కూడా ఇంటి నిర్మాణ పనులు చేసుకోవచ్చని సానుకూలంగా చెప్పడం జరిగిందని పేర్కొన్నారు. ఇప్పటికైనా పేదలు నివేశాలపైన అసత్య ఆరోపణలు చేయటం మానుకోవాలని హితవు పలికారు.
గుట్టగా ఉండింది. తర్వాత దాన్ని చిన్న చిన్నగా డెమ్ డెమాలిష్ చేసుకొని ఇందిరమ్మ పట్టా కింద తెచ్చుకున్నాము. కానీ అవి కొంచెం లేట్ కా అయ్యి నిదానంగా కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. ఈ విధంగా ఒరిజినల్ పట్టాలనే ఇది చేసినారు. ఎవరో కట్టుకుంటున్నారని చెప్పేసి కొంతమంది డబ్బులు తీసుకొని కట్టించినారు ఇట్లా అట్లా అని ఊరికి అనవసరమైన న్యూస్ స్టేట్మెంట్లన్నీ ఇచ్చి చేయడం వలన ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించారు. దాన్ని మేము సార్ కత్త చూపించి నీట్గా, సార్ ఇది మాకు అప్పుడు పట్టాలు ఇచ్చినాము, దానివల్ల మేము కట్టుకుంటున్నాం సార్ అని ఎంఆర్ఓ గారికి మేము చెప్పినాము. ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించి మీరు డబ్బులు ఇచ్చినారంటనే అని చెప్పినారంట. అంటే మేము గతంలో ఎవరికే కానీ డబ్బులు ఇచ్చి కట్టుకున్న దాఖలాలు లేవు. రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము ఇంతవరకు ఎవరికి ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. మేమే ఆడ.
పేదలను గుర్తించి రెండు వేల ఎనిమిదిలో ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టా ప్రకారం మేము ఇల్లు కట్టుకుంటాము. నా పేరు గోపాల్ నాయుడు, మా భార్య పేరు ఎం రామలక్ష్మి అని పేరుతో పట్టా ఇచ్చినారు. అప్పుడు ఎంక్వైరీ చేసి ఇచ్చినారు. రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరికి డబ్బులు ఇచ్చిన సమస్య లేదు, ఎవరి పేరు లేదు. మా ముందు పేదవాళ్ళు గుర్తించి ఆ రోజు ఇచ్చినారు. మేము కట్టుకునేదానికి కుట్ట కాబట్టి లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఎంఆర్ఓ గారు పిలిపించి మాట్లాడినారు. అందుకే ఎంఆర్ఓ మా రుజువు అన్ని చూపించేసి ఇల్లు కట్టుకునేదానికి మేము వచ్చినాం. చాలా వరకు ఎవరికి ఇది లేదు, ఎవరికి.
నలభై మాకు పేద పేదవాళ్ళని గుర్తించి మాకు రెండు వేల ఎనిమిదిలో కోళ్ళబయలు పంచాయతీలో వెలుగు స్కూల్ పక్కన పట్టాలు ఇచ్చినారు. మా మా పేదరికాన్ని గుర్తించి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చింది. అంతేకాని ఏ లంచానికి కానీ ఎవరికి కానీ ఎటువంటి సంబంధము దీనికి లేదు. సొసైటీ రామచంద్ర అనే పేరు వాడినారు కానీ అతను ఎవరో కూడా మాకు మాకు అనుకూలంగా చేసినారు కానీ అతను ఎవరో కూడా మాకు ఆ డబ్బు రూపాయి ఇచ్చింది లేదు, చేసింది లేదు. అన్ని ఆరోపణలు రెవెన్యూ డిపార్ట్మెంట్ అని, రాజకీయ నాయకులని, వాళ్ళని వీళ్ళని మా పేదవాళ్ళని నోటు కొడతా అంటారు. ఇది పేదవాళ్ళకి అన్యాయం చేసే పద్ధతే కానీ న్యాయం చేసే పద్ధతి కాదు. మేము ఈ రోజు ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి మా ప్రార్థన అంతా అతనికి వినిపించినాము, వచ్చి ఈ విధంగా ఉండదు సార్ అని మేము ఒరిజినల్ పట్టాలు చూపించినాము. అన్ని ఒరిజినల్ చూసి ఎంఆర్ఓ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించినారు. కాబట్టి మాకు మీరు ఏమైనా ప్రూఫ్ కరెక్ట్గా ఉంటే మీరు ఎందుకు
స్థానిక బి కొత్తకోట పట్టణంలోని సత్యసాయి నగర్ లోని శ్రీ సత్యసాయి మందిరంలో ఆదివారం వినాయక విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం వినాయకుడిని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి తదుపరి విగ్రహ ప్రతిష్ఠ కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా గత ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు వరప్రసాద్ మరియు సేవాదల్ కోఆర్డినేటర్ శ్రీ ఫణి గారు విచ్చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల్లో భాగంగా ఈ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. వినాయక విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో స్థానిక శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ శేఖర్ బాబు దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నిర్మించుకున్నాము.
స్వామి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామి మందిరాన్ని నడిపిస్తున్నారు తప్ప ఇక్కడ మిగతా ఎవరి ప్రమేయం లేదు. ఇక్కడ పూర్తిగా స్వామి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ వందవ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ ఒక వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి నాకు దాదాపుగా ఒక ఆరు నెలల క్రితం ఆలోచన, స్వామి యొక్క సంకల్పమే అది అనిపించింది. తర్వాత మన వరప్రసాద్ సారు, పాని సారు వీళ్ళతో సంప్రదిస్తే వాళ్ళు దానికి పూర్తి సహకారం అందించారు. ఈరోజు అక్కడ వినాయక ప్రతిష్ఠ మూల కారకులు.
రామసముద్రం మండలం అరికెల గ్రామ పంచాయతీ గౌనివానిపల్లి దగ్గర అడ్డకొండలో అనాథలుగా నివసిస్తున్న యానాదుల కుటుంబాలను కలిసిన సిపిఐ నాయకులు.
ఈ సందర్భంగా సిపిఐ మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలుగా సమాజానికి దూరంగా దట్టమైన అరణ్యంలో పది కుటుంబాలు యానాదులు అటవీ సంపద పైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారని, వీరు పదిహేను సంవత్సరాలుగా దుబ్బర జీవితాన్ని కొనసాగిస్తున్నారని, పలు దఫాలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగి మాకు నివసించడానికి ఇంటి స్థలాలు ఇవ్వండి, మేము ఈ అడవిలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాము, మా పిల్లలకు చదువు లేదు, మాకు వైద్యం ఉపాధి లేదు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల మాకు తినడానికి రేషన్ బియ్యం కూడా అందటం లేదు, రేషన్ బియ్యాన్ని కిలో బియ్యం ముప్పై ఐదు రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నామని, మాకు పల్లెకు దగ్గరగా ఇంటి స్థలాలు కేటాయిస్తే ఆ ప్రాంతంలో వ్యవసాయ కూలీలుగా మాకు ఉపాధి దొరుకుతుందని, మా పిల్లలకు ప్రభుత్వ బడుల్లో చదువుకోవడానికి అవకాశం దొరుకుతుందని, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయని, రెండు చేతులు ఎత్తి మొక్కని అధికారులు లేరని కన్నీరు పెట్టుకున్నారు. సిపిఐగా స్థానిక ఎంఆర్ఓ గారిని, మదనపల్లి సబ్ కలెక్టర్ గారిని కోరేది ఏమంటే, అటవీ ప్రాంతంలో ఉన్న యానాది కుటుంబాలకు గౌలీవానిపల్లి సమీపంలో సర్వే నెంబర్ ఇరవై తొమ్మిదిలో రెండు పాయింట్ ఆరు నాలుగు సెంట్ల ప్రభుత్వ భూమి ఉందని, ఆ ప్రాంతంలో ఆల్రెడీ పది యానాది కుటుంబాలు నివసిస్తున్నాయని, ఈ ప్రాంతంలోనే అటవీ ప్రాంతంలో ఉన్న కుటుంబాలకు కూడా ఇంటి స్థలాలు కేటాయించి ప్రభుత్వ ఇల్లు మంజూరు చేస్తే వారికి నివాసంతో పాటు విద్య, వైద్య, ఉపాధి దొరుకుతుందని, ప్రభుత్వానికి కూడా వీరికి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడానికి అనుకూలంగా ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మదనపల్లి మండల కార్యదర్శి రెడ్డి శేఖర్, కిషోర్, హరికుమార్, రెడ్డమ్మ మరియు బాధిత కుటుంబాలు పాల్గొన్నారు.
నివసిస్తున్నారు. వీళ్ళు దాదాపు పది నుంచి పదహైదు సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని ఆ గుడిసెల పైన ఇలాంటి పట్టలు కప్పుకొని జీవనం కొనసాగిస్తున్నారు. వీళ్ళకి ఇక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు కానీ కనీసం రోడ్డు కూడా లేనటువంటి పరిస్థితి. వీళ్ళకి ఉపాధి ఏమాత్రం లేదు. వీళ్ళు కేవలం ఈ అడ్డకొండలో దొరికేటువంటి గడ్డలపైన కాయలపైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇక్కడ పుట్టే ప్రతి బిడ్డకు కనీ చదువు ఏమాత్రం కనీసం వాళ్ళు కూడా రానటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు సమాజానికే దూరంగా ఉండేటువంటి పరిస్థితి. వీళ్ళు ఎందుకు సమాజానికి దూరంగా ఉన్నారంటే అడవులు అడవి ప్రాంతంలో నివసించేటువంటి గిరిపుత్రులు వీళ్ళు. వీళ్ళు అనేక సార్లు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగారు, సబ్ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగారు. మేము అడవుల్లో ఉన్నాం, మా బిడ్డలకి చదువు లేదు, మా పెద్దలకి ఎవరైనా ముసలి వాళ్ళకి కనీసం హెల్త్ బాగాలేకపోతే ఇక్కడి నుంచి.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రామ్నాథన్ నియమించినట్లు MITS deemed to be university chancellor మరియు వ్యవస్థాపకుడు డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి తెలిపారు.
కళాశాల యూనివర్సిటీ స్థాయికి వెళ్లిందని, కళాశాలలో బీటెక్ రెండు, మూడు మరియు నాలుగవ సంవత్సరం విద్యార్థులు ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతూ అనంతపురం జేఎన్టీయూఏ యూనివర్సిటీ క్రిందనే ఉంటారని, వారికి ప్రిన్సిపల్ గా డాక్టర్ పి రామ్నాథన్ ప్రిన్సిపల్ గా వ్యవహరిస్తారని ఆయన అన్నారు. యూనివర్సిటీ ఛాన్సలర్ మరియు వ్యవస్థాపకుడు డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ pro chancellor N Dwarakanath, active vice chancellor professor C Yuvaraj తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.